చాలాసేపు ఒంటరిగా కూర్చుని ఆలోచించుకుంది. మూడు గంటలు కావస్తోంది. ఇంకో రెండు మూడు గంటల్లో కొడుకు కోడలు వస్తారు. వారి ముఖాలు ఎలా ఉంటాయి? సాలోచనగా ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారా? శామీ మిమ్మల్నేం అల్లరి పెట్టలేదు కదా అంటూనే బట్టలు మార్చుకునేందుకు రాణి చక్కా పోతుంది. మళ్ళీ అంతా మామూలేనా? తనను ఎవరైనా పరీక్షగా చూసి ఏమైందని అడుగుతారా? ఏవో ఊహా దృశ్యాలు కళ్ల ముందు గిర్రు గిర్రున తిరుగాడుతున్నాయి. ఈ రెండు ముఖాల నటన నేను ఎలా చేయగలను? చేసినందువల్ల ప్రయోజనమేమిటి? బాగా ఆలోచించుకున్నాక ఓ నిర్ణయానికి వచ్చినట్టు లేచింది సుందరమ్మ. కుర్రాడి గదిలోకి తొంగి చూసింది మళ్ళీ. వాడు హాయిగా నిద్రపోతున్నాడు. మొహం కడుక్కుని కట్టుకున్న చీర మార్చుకుంది. రెండు చీరలు, జాకెట్లు ఓ సంచిలో పెట్టుకుంది. పాస్పోర్టు, టికెట్టు గబగబా పెట్టెలో బట్టల కిందకి చేయి పోనిచ్చి వాటిని బయటకు తీసింది. నా తల్లి ఎంత మంచి మాట చెప్పింది అనుకుంది. తనకి తోడై నిలిచి ఈ దేశంలో దిగేదాకా కంటికి రెప్పలా చూసుకున్న డాక్టరమ్మ ఆమె ఉంటేనా కొండంత ధైర్యం చెప్పగలిగేది అనుకొని కంటతడి పెట్టుకుంది. ఛ, నేను ఏడవను, చదువుకోలేదు, ఇంగ్లీష్ రాదు, ఏం పోయింది, మనిషినే కదా. రోడ్డును పడ్డాక మనిషి సాటి మనిషికి మాట సాయమైనా చేయడా? దేశంలో అందరికీ హృదయాలు చచ్చిపోయి ఉండవు అని తనకి తనే పదే పదే ధైర్యం చెప్పుకుంది. టిక్కెట్టు, దానిలో ఉన్న డబ్బు ఎక్కడలేని ధైర్యాన్నిచ్చాయి. మిసెస్ మూర్తి లాంటి స్నేహశీలితో ఒక్కసారి గుండె విప్పుకుని బోరున ఏడ్చి బాధ దింపుకుంటే బాగుండు అనిపించింది. కానీ ఇక్కడ అలాంటివేం లేనట్టుంది. స్నేహాలకి లో విలువ లేవు. మన గురించి చెప్పుకుంటే మనమే లోకువైపోతాం అత్తయ్య అంటూ ముందే చెప్పిన రాణి మాటలు గుర్తుకొచ్చాయి. అందరూ ఒకలాగే ఉండరన్న చిన్న సత్యం కూడా గ్రహించలేని జ్ఞాని ఎందుకా చదువులు అనుకుంది సుందరమ్మ. టైము గడవడం లేదు. ఆమె మనసు వేగాన్ని ఆ క్షణంలో ఏ కాలం అందుకోలేదు. క్షణం ఒక యుగంగా మారింది. ఓ పదిసార్లైనా పసివాడి గదిలోకి వెళ్లి తొంగి చూసింది. నా గుండెల్లో బాధ నీకెలా చెప్పుకోను, హాయిగా నిద్రపోతున్నావు అంటూ వాడి బుగ్గలు పుణికి ముద్దు పెట్టుకుంది. ఇంకా కూర్చుని ఆలోచిస్తుంటే నా పట్టుదల సడలిపోతుంది. నా తమ్ముడి కట్టి చూసే భాగ్యం కలుగుతుందేమో. నేనిక్కడ ఒక క్షణం కూడా ఉండకూడదు. హృదయం లేని మనుషులు ఈ వార్త నాకు చెప్పుంటే బోరుని ఏడ్చేదాన్ని, గుండె బరువు దింపుకునేదాన్ని. కానీ నాకా అవకాశం కూడా ఇవ్వని కృతజ్ఞులు. కళ్ళు నీళ్లు కారుస్తూనే ఉన్నాయి. మనసు ఉడికిపోతూనే ఉంది. కానీ వెళ్ళిపోవాలన్న తలపు గట్టిపడిపోతుంది. వెళ్ళిపోవడం కూడా కాదు, పారిపోదామని. తాళం లోపలే టెలిఫోన్ పక్కన పెట్టేసింది. చిన్న గుడ్డ సంచి పట్టుకుని బయటకొచ్చింది. తలుపు అదే మూసుకుపోయింది. ఇంకో రెండు మూడు గంటలు వాళ్లే ఇంటికొచ్చేస్తారు. పసివాడు నిద్రలేవడు. అదృష్టవంతులు వీళ్ళంతా అనుకుంటూ లిఫ్ట్ కేసి నడిచింది సుందరమ్మ. వచ్చిన రోజున ఈ లిఫ్ట్లోకి ఎన్నెన్ని ఆశలతో ఎదురుచూస్తూ దిగింది. కానీ ఈ రోజున అన్నీ అణుచుకుని ఖాళీ మనసుతో అక్షరాల సర్వం పోగొట్టుకుని వెళ్ళిపోతోంది సుందరమ్మ. లిఫ్ట్ దగ్గర నిలబడి ఎవరైనా వస్తారని ఒక్కరితే ఎప్పుడూ దిగలేదు. భయం. హాయ్, గోయింగ్ డౌన్, కమ్ అంటూ పదిహేనేళ్ల బ్లాక్ గర్ల్ ఆహ్వానించింది సుందరమ్మని. ప్రాణం లేచొచ్చింది. థ్యాంక్స్కి బదులు చిరునవ్వు నవ్వడానికి ప్రయత్నించిందే గాని సుందరమ్మ కళ్ళలో నీళ్లు సుళ్ళు తిరిగాయి. కంఠంలో దుఃఖం సుళ్ళు తిరుగుతోంది.
Sorry, not happy, cheer up. ఓ గంట గడిస్తే లోకం ఎంతో హాయిగా ఉందనిపిస్తుంది మీకు అంటూ కిందకి దిగ్గానే తలుపు పట్టుకుంది. సుందరమ్మ కాస్త బెరుగ్గా చూస్తూ ఉన్న నాలుగు మెట్లు దిగింది. అమ్మాయిని దారికి ఇటు అటు కూర్చున్న అబ్బాయిలు స్వీటీ డేట్ అంటూ నవ్వారు. స్టూపిడ్స్ డ్యూటీ అంటూ హై హీల్స్ టక్కు టక్కున శబ్దం చేసుకుని మెట్లు దిగింది. ఆమె నడక నాట్యంలా అందంగా ఉన్నట్టుంది. ఈలలు తప్పట్లు వేయడం ప్రారంభించారు. ఆమె నడుస్తుంటే చెవులున్న రింగులు నడయాడుతున్నాయి. సుందరమ్మ అమ్మాయి కూడా దిగిరావడం చూసాగింది. హలో ఎగైన్, ఎక్కడికెళ్ళాలి, లిఫ్ట్ అడిగింది స్నేహంగా. కావాలి అన్నట్టు తలూపింది Sundaramma. Come, my car is there అంటూ సుందరమ్మ బదులు కోసం ఆగకుండా జబ్బ పట్టుకుని రోడ్డు దాటించి కారు కేసి నడిపించింది. బ్లాక్ గర్ల్ కారు తెరిచి కూర్చోబెట్టి తను ఎక్కి కూర్చుంది. కారు కాస్త ట్రాఫిక్ ప్రవాహంలోకి ప్రవేశిస్తుండగానే అడిగింది, ఎక్కడికెళ్ళాలి అని. సుందరమ్మకి ఎలా వివరించాలో తోచలేదు. క్షణం ఆలోచించి పాస్పోర్టు దాంతోపాటే టికెట్టు తీసి చూపెట్టింది. ఓ ఎయిర్పోర్ట్ అంది. I don't go that side but అంటూ ఆగిపోయింది అమ్మాయి. చెప్పేం ప్రయోజనం అన్నట్టు కారు కొంచెం దూరం ముందుకు పోనిచ్చి ఓ బస్టాపులో ఉన్న కారులు ఆపుకునే చోట ఆపి, దిగండి, మిమ్మల్ని బస్సులో అప్పగిస్తా అంటూ చెప్పి కూర్చోబెట్టింది. ఓ పది నిమిషాలు కూర్చున్నారో లేదో బస్సు వచ్చింది. Hi Abel, this lady wants to go to the airport, can you help her అడిగింది. Why not, has she money అడిగింది. I don't know అంటూ తెరుచుకున్న బస్సు తలుపులోంచి సుందరమ్మని ఎక్కించింది. సుందరమ్మ చేతులు జోడించింది బ్లాక్ గర్ల్కి. ఆమె సిగ్గుపడిపోతూ హే what is this అంటూ చక్కాపోయింది. ఆ పిల్ల ఆప్యాయతకి కంటతడొచ్చింది సుందరమ్మకి. టికెట్ అడిగింది డ్రైవరు. బాగా ఏపుగా ఉన్న నల్ల మనిషే. మోటుగా ఉన్న కంఠంలో ఆప్యాయత అక్కర స్పష్టంగా ధ్వనించింది. పాస్పోర్ట్లో ఉన్న ఓ నోటు అందించింది. ఇంత నోటు అలా తీయకు, ప్రమాదం అని తిరిగిచ్చేస్తూ తనే కొంత తీసి టికెట్ అందుకుని దిగవలసిన చోట దింపుతానులే అంటూ తనకి సరిగ్గా వెనకాలన్న సీటు చూపింది కూర్చోమని. సుందరమ్మ కూర్చుంది. పాస్పోర్టు మళ్లీ సంచిలో పెట్టేసుకుంటూ స్థిమితంగా కూర్చుని వెనక్కి పరిగెడుతోన్న న్యూయార్క్ రద్దీ చూస్తోంది. ఇదేం పట్నమో, ఎప్పుడూ ఏదో హడావిడిగా అట్నుంచిటు ఇటునుంచటు తరలిపోతున్నట్టుగానే కనిపిస్తోంది. రద్దీ, ఒకటే రద్దీ. ఏదీ క్షణంసేపు ఉన్నచోట ఉన్నట్టుగా అనిపించనే అనిపించదు. కళ్ళు మూసుకుని సీటుకి జారబడి కూర్చున్న సుందరమ్మ కళ్ళకి కళ్ళు తేలేసి నాలుక బయటపడేసి స్పష్టంగా గణపతి చనిపోయాడు అని చెప్పగలిగిన పక్కింటి నల్లామె కనిపిస్తోంది. ఉలిక్కిపడి కళ్ళు తెరిచి బయటికి చూడడం ప్రారంభించింది. చెవులకేవో పెట్టుకుని దారి పొడుగునా ఎవరితోనో మాట్లాడుతూనే ఉంది డ్రైవరమ్మ. బస్సు నిండా ఎప్పటికప్పుడు జనం ఉంటూనే ఉన్నారు. అక్కడక్కడ దిగేవాళ్లు దిగిపోతున్నా మళ్లీ ఎక్కేస్తున్నారు కొందరు. ఒకచోట కొంచెం లగేజీతో ఓ యువకుడెక్కాడు.
అతన్ని చూడగానే విమానాశ్రయానికేనని తెలిసిపోతుంది. Hi Sunny, airport. Yeah అంటూ టికెట్కి డబ్బు అందించాడు. టికెట్ అందిస్తూ can you do a favour అడిగింది. షూర్, why not అన్నాడు. సుందరమ్మని చూపిస్తూ ఈమెని ఎయిర్పోర్ట్లోకి తీసుకెళ్లి ఏ కౌంటరో చూపెట్టాలి, భాష రాదు, అది కష్టం వివరించింది. డబ్బుందా టికెట్కి అడిగాడు. Yes, she has a ticket to India too అంది. నో ప్రాబ్లం అన్నాడు కుర్రాడు ఉత్సాహంగా బస్సులోకొచ్చి కూర్చుంటూ. I will take care of you, don't worry అన్నాడు సుందరమ్మ చేయి మృదువుగా ఒత్తుతూ. సుందరమ్మ కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. హే, don't cry అన్నాడు హడావిడిగా. She emotional, she Indian అంది డ్రైవర్ అమ్మ. బస్సు సాగిపోయింది. మొదటి రోజు అమ్మ ఒంటరిగా ఉంటుంది. బాబీని తీసుకుని ఇంటికి తిన్నగా చక్కా వచ్చాడు రవి. She gone? Bobby తలుపు తాళం తీస్తున్న తండ్రిని చూసి అడిగాడు కుతూహలంగా. No, she taking care of Sammy అంటూ లోపలికి అడుగు పెడుతూనే అమ్మా అంటూ కేకేశాడు. సమాధానం రాకపోవడంతో స్నానంగాని చేస్తుందనుకుని, బాబీ నీ బ్యాగులోంచి అన్నీ తీసి బయటపెట్టు, grandma will make something to eat అన్నాడు. తను షూస్ విప్పాడు. వాడింకా వై అనకుండానే శామీ రూంలోకి నడిచాడు రవి. శామీ బొటనవేలు నోటికందించాలన్న ప్రయత్నం మానలేదు. హాయిగా తన భాషలో ఏదో మాట్లాడేసుకుంటూ చేతిలోంచి జారిపోతున్న చిన్ని పాదాన్ని ఎంతగానో కష్టపడి చేజిక్కించుకుంటూ కేరింతలు కొడుతున్నాడు. హే సన్నీ, ఏంటింత ఆనందంగా ఉన్నావు? గ్రాండ్మా ఏదోయ్ అంటూ వాణ్ణి పలకరించే టైం చూశాడు. ఫీడ్ టైం. వాడికి బాటిలిచ్చి తల్లి కోసం చూశాడు. ఆశ్చర్యం, ఎక్కడా లేదు. పుట్టినే కిందకి వెళ్ళానురా అంటూ ఏ క్షణాన్నైనా రావచ్చు అన్నట్టు ఓ పది నిమిషాలు ఎదురు చూశాడు. ఏమైంది ఈవిడికి? చిన్నవాణ్ణిలా ఒక్కడిని వదిలి ఎక్కడికి పెత్తనాలకు వెళ్ళుంటుంది? అదెలా అలవాట్లేదే అనుకుని కింద జనాన్ని చూస్తూ నిలబడ్డాడు కొంతసేపు. డాడీ అంటున్న బాబీ పిలుపు అతన్ని ఈ లోకంలోకి తెచ్చిపడేసింది. వేరిషీ అడిగాడు. I don't know son అంటున్న రవికి తన గొంతు వింతగా అనిపించింది. ఒకటి అర దీపాలు వెలుగుతున్నాయి. రాణి కూడా చాలా ఆత్రంగా ఇంటికొచ్చింది. అత్తగారి దగ్గర తన కొడుకుని అట్టే పెట్టేయడం అంత మనస్కరించకపోయినా తప్పనిసరి. హలో ఎవ్రీబడి అంటూ లోపలికొచ్చిన రాణి అంతా ఆవరించుకున్న నిశ్శబ్దం చూసి ఆశ్చర్యపడిపోయింది. ఏమైంది రవి? What happened? భర్త చేయి పట్టి లాగడిగింది Rani. Mom, she gone బదులు చెప్పాడు Bobby. Who who is gone? That old woman. టాపీగా అంటున్న బాబీ మాట నమ్మలేక రవి ఏంటి వీడంటోంది? కొంపతీసి శామిని తీసుకుని మిసెస్ మూర్తి కూడా వెళ్ళలేదు కదూ? అతని బదులు కోసం చూడకుండా గదిలోకి పరిగెత్తింది. పాలు తాగేసి బాటిల్తో ఆడుకుంటున్నాడు హాయిగా. రాణి గుండె కాస్త కుదుట పడింది. మళ్ళీ తక్షణం బయటకొచ్చి, చెప్పు ఏదావిడి గారు, ఇలా పిల్లల్ని కూడా వదిలేస్తే ఎలా అంటూ భర్త ముఖంలోకి చూసి కాస్త ఆగింది. ఎక్కడికి వెళ్ళుంటుంది? ఈ న్యూయార్క్ వీధుల్లో అంతా తెలిసిన వాళ్ళకే రక్షణ లేదు. భాష అన్నారని ఈమె గారేం చేయగలరు? ఆశ్చర్యంగా లేదు? సగం స్వాగతంగా అంది రాణి. రవి ఏం మాట్లాడలేదు. సోఫాలో కూర్చుని ఫోన్ అందుకున్నాడు.
ఎవరికి? మిసెస్ మూర్తి గారికా? ఏమని అడుగుతావు రవి? మా అమ్మగాని అక్కడికి వచ్చిందా అని అడిగితే ఏం బాగుంటుంది? పక్కన కూర్చుంటూ అడిగింది. రవి బదులు చెప్పకుండానే ఫోన్ నెంబర్ తిప్పి పట్టుకున్నాడు. కొద్ది క్షణాల్లోనే హలో అంటూ మూర్తిగారి కోడలు తీసింది. నేను రవినండి, అమ్మున్నారా అడిగాడు. పిలుస్తా. అత్తయ్య, రవిగారు. ఏంటి మీ శ్రీమతి గారు జాబులో చేరినట్టేనా? వచ్చాక ఫోన్ చేసి కాస్త విశేషాలు చెప్పమనండేం. ఇదిగో అత్తయ్య గారు. ఏంటి రవి, అంతా బాగున్నారా? రెండు రోజులు పోయాక నేనే వద్దామనుకుంటున్నా అమ్మగారితో కూర్చుని కబుర్లు చెప్పడానికి. మిసెస్ మూర్తి, ఈరోజు రాణి జాబులో చేరింది. బాబీని తెలిసిన ఫ్రెండ్ దగ్గర వదిలాం. శామీని అమ్మ చూసుకుంటుంది అని. నేను వచ్చేసరికి అమ్మలేదు. మీరేమైనా ఇద్దరిని తీసుకువెళ్లారేమో అనుకున్నా. ఇంకేం చెప్పాలో రవికి తెలియలేదు. ఏంటయ్యా నువ్వు చెప్పేది? ఆ అమ్మకి లిఫ్ట్ ఎక్కడం కూడా రాదని నువ్వే చెప్తున్నావు. ఎక్కడికి వెళ్ళుండ్రు, కింద చూసావా? కాస్త విసుగ్గానే అడిగారు మిసెస్ మూర్తి. ఎక్కడా లేదు, అందుకే మీకు ఫోన్ చేశాను. ఆశ్చర్యంగా ఉందే. ఇంకా లేట్ చేయకు రవి, త్వరగా కదులు. ఇరుగు పొరుగు అపార్ట్మెంట్ వాళ్ళని అడుగు, జానీటర్ ఉంటే అడుగు. పాపం ఏ అవస్థలు పడుతోందో ఏమో, అమాయకపు మనిషి. నేను ఫోన్ పెట్టేస్తున్నా, ముందు కదులు హెచ్చరించి ఫోన్ కట్ చేశారు మిసెస్ మూర్తి. ఏంటంటున్నారు? ముందు చుట్టుపక్కల వారిని వాకప్ చేయమంటున్నారు. ఇప్పటికే ఆలస్యమైంది, పద అంటూ భార్యని కాస్త పక్కకు నెట్టి వీధి తలుపు తెరిచాడు రవి. రవి, వన్ మినిట్ అంటూ అతన్ని అనుసరించడానికి రాణి ప్రయత్నించింది. కానీ అప్పటికే తలుపులాగి మూసేశాడు రవి. రాణికి చిన్న అనుమానం వచ్చింది. అత్తయ్యకి ఎవరైనా ఏమైనా చెప్పుంటారా అనుకుంటూనే తన డ్రెస్సుల దగ్గరికి నడిచింది. పెద్దవాళ్ళిద్దరిలో కనబడుతున్న ఆతృత, భయం పిల్లలిద్దరిలో లేదు. చిన్నవాడు తన లోకంలో తనున్నాడు. బాబీ హాయిగా కాగితాలు చింపుకుంటూ స్వేచ్ఛ ప్రకటించి ఆడుకుంటున్నాడు. రాణి అనుమానం నిజమైంది. తను జాగ్రత్తగా బాక్సు కింద పెట్టిన కేబుల్ కాపీ కనపడలేదు. సోఫాలో కూలబడింది. ఎలా చదివించుకున్నారు? ఎంత అప్రతిష్ట, అందరూ ఏమనుకుంటారు? పిచ్చిగా ఆలోచిస్తోంది రాణి మనసు. మామ్, వేరిషీ? ఒళ్ళోకి ఎక్కి కూర్చుంటూ అడిగాడు. వాడిని ఒళ్ళోంచి దింపేస్తూ go and play Bobby, don't worry మా అంది. You are worried why? మామూలు ధోరణిలో అడిగాడు బాబీ. వాడికేసి కోపంగా చూసి ఆల్ because of you అంది. నేనేం చేశాను? రాణి ఏం మాట్లాడలేదు. వీధి తలుపుకేసి చూస్తూ కూర్చుంది. ఆమెకి ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. రవి తలుపు తెరుచుకుని బయటకు నడిచాడే గాని ఎవరినని అడుగుతాను, ఏమని అడగను అనుకుంటూ అటు ఇటు లిఫ్ట్ దాకా వెళ్ళి వెనక్కి నడుస్తూ ఆలోచించుకున్నాడు. లిఫ్ట్ ఆగింది. రవి పక్కింటామె కొడుకునెత్తుకుని బ్రెడ్ పట్టుకుని వచ్చింది. రవిని చూసి, hello Sunny, she is your mother, she was worried, somebody died right అడిగింది. రవి క్షణంసేపు ఆమె ముఖంలోకి నవ్వుతూ చూశాడు. Did she meet you? కుతూహలంగా అడిగాడు.
Yes, she did Sunny, any problem అంటూ ఆమెకు తానెలా చదివి వినిపించింది, దానికి ఆ పూర్ లేడీ ఎలా ఏడ్చింది వివరంగా చెప్పింది. రవి ముఖంలోకి అనుమానంగా చూస్తూ did I do something wrong అడిగింది. నోనో, ఆమెకి ఇంగ్లీష్ రాదు కదా, అందుకే మేం వెళ్ళాక వచ్చింది చదివి పెట్టమనుంటుంది అంటూ వివరించాడు. Brother, she loves him very much, poor thing అంటూ తన అపార్ట్మెంట్ కేసి సాగిపోయింది. కాళ్ల కింద భూమి ఒక్కసారి కదిలి నిలబడినట్టయింది రవికి. విషయం క్షణంలో స్పష్టంగా తెలిసిపోయింది. తిన్నగా తలుపు తెరచుకుని లోపలికి నడిచాడు. సోఫాలో కూలబడి అమ్మకా కేబుల్ పక్కింటి బ్లాకీ చదివి చెప్పిందట. గణపతి మామయ్య అంటే అమ్మకి ప్రాణమని తెలుసు కదా, ఏ అఘాయిత్యానికైనా ఒడికడితే నన్ను నేనెప్పటికీ క్షమించుకోలేను. దోసిట్లో ముఖం దాచుకుని దుఃఖంతో గూళ్ళు కదిలేలా విలపించసాగాడు రవి. రవి, ఇదేంటి చిన్నపిల్లాళ్లా? ముందామెను వెతికే ప్రయత్నం చెయ్యాలి. ఆలస్యం అవుతున్న కొద్దీ ప్రమాదం ఎక్కువైపోతుందని గ్రహించలేవా? అతని తల తన ఒడిలోకి తీసుకుని ఓదార్చడానికి ప్రయత్నిస్తూ అంది రాణి. నేనామెను మోసం చేశాను. ఎన్నెన్ని ఆశలతో వచ్చిన ఆమెని నిలువునా మోసం చేశాను దుఃఖం ఆపుకుంటూ అన్నాడు రవి. ఆవిడ మనకేం ద్రోహం చేసిందని శత్రువులా చూసాం? నాకిప్పుడు అర్థం కావడం లేదు. నువ్వలా దోషిననుకోవడంలో అర్థం లేదు రవి. తరాల అంతరం వల్ల వచ్చే ఇబ్బందులేవి. ముందులే కిందడిగితే ఏదైనా తెలుస్తుంది. ఇలా నిందించుకుంటూ కూర్చుంటే విలువైన క్షణాలు జారిపోతాయి హడావిడి పెట్టింది. నా తల్లి అని కూడా గట్టిగా ఎవరికీ చెప్పలేదు. అలాని ఇండియా నుంచి వచ్చిన అతిథిగా పెద్ద గౌరవించి అందలము ఎక్కించలేదు. నేను ఆమెకి ఏం చేశాను? నువ్వేం చేశావు? కనీసం నానమ్మ అనైనా నేర్పించడానికి సహకరించలేదు. నీ తల్లి అమ్మమ్మైనప్పుడు నా తల్లిని వాళ్ళు నానమ్మ అంటే ఏం పోయింది? ఈ సమాజంలో ఎవరూ ఎవరి తల్లిని పిలవడానికి సిగ్గుపడనక్కర్లేదు. కానీ నేను నేనా పని చేశాను. విసుగ్గా లేచి అటు ఇటు పచార్లు చేయడం ప్రారంభించాడు రవి. అప్పుడే ఏడు గంటలవుతోంది. చూస్తుండగా అసలు వెలుగు అంతరించిపోయి దీపాల వెలుగులు కమ్ముకొస్తున్నాయి. బాబీ తల్లి తండ్రి పోకడలు శ్రద్ధగా గమనిస్తున్నాడు. వాడి కడుపు ఉబ్బిపోతోంది ప్రశ్నలతో. కానీ తల్లి ముఖం చూసి భయపడి నోరు మెదపడం లేదు. ఉత్తరాలు దాచి పరాయిదాన్ని చేశాం, చావు కబురు దాచి పనిదాన్ని చేశాం. మనం చేసింది చాలా ద్రోహం రాణి. నాగరికులెవరూ చేయరిలా అన్నాడు. వీధిలోకి చూస్తూ అతని మనసు శరీరం కూడా హఠాత్తుగా సిగ్గుతో కుచించుకుపోతున్నట్టు అనిపించింది. ఫోన్ మోగడంతో ఉలికి పడ్డాడు. హలో, నేనేనండి రాణిని. ఇంకా రాలేదు. ఇదిగో ఇక్కడే ఉన్నారు రవి, మిసెస్ మూర్తి. ఫోను భర్తకు అందించింది రాణి. అమ్మజాడ తెలియలేదండి అన్నాడు సగం స్వాగతంగా. అలా కూర్చుంటే పనులు జరగవు రవి. నేను పెద్దాన్ని పంపిస్తాను, ఇద్దరూ బయలుదేరండి. నువ్వొక్కడవే వెళ్ళొద్దు. మనసు స్థిమితంగా లేనప్పుడు కారు తోలొద్దు, సరేనా? గట్టిగా అంది మిసెస్ మూర్తి. అలాగే. ఎక్కడని వెతకను? బాధగా అడిగాడు.
నన్నడిగినట్టే అడుగు, పోలీసులకు చెప్పు. ప్రయత్నలోపం చేసి ఇంకా బాధ అనిపించుకోకు. నేను చెప్పగలిగింది అంతే. ఓ అరగంటలో వాడు నీ దగ్గరకు వస్తాడు. ఆమె ఫోన్ పెట్టేశారు. రవి కూడా ఫోన్ పెట్టేస్తూ నిట్టూర్చారు. ఎంతటి ఆత్మీయత అమ్మకు, అందుకే కాబోలు ఆవిడ అంత దగ్గరయ్యారు. అమ్మకి మనమేదో మన కుటుంబ విషయాలు బట్టబయలు చేసేస్తోంది, ఈ సొసైటీలో మనని తక్కువగా అంచనా వేస్తారని కనపడని కట్టడిలో పెట్టాం. ఛ, జ్ఞాపకం వస్తుంటే ఒక్కొక్కటి సిగ్గుతో చచ్చిపోవాలనిపిస్తోంది. రాణి మౌనంగా ఊరుకుంది. రవి బట్టలు మార్చుకుని సిద్ధమయ్యాడు. నేను కింద వెయిట్ చేస్తాను అంటూ తలుపు తెరవబోతున్న రవి చేతి మీద చేయి వేస్తూ, సారీ రవి, దీనిలో నీ వంతు కంటే నా వంతు ఎక్కువ ఉంది, నన్ను క్షమించు. నేను పిల్లలు కూడా వస్తాం పద అంది. ఎక్కడికని? పేలవంగా నవ్వేశాడు రవి. రాణి ఒక్కడుగు వెనక్కి వేసి ఆగిపోయింది. లిఫ్ట్ దిగి రవి వీధిలోకి వెళ్ళడానికి రెండడుగులు వేశాడో లేదో, Hey buddy, hunting for mom గట్టిగా నవ్వారు నలుగురు కుర్రాళ్ళు. రవికి కోపం రాలేదు. Did you see her అడిగాడు. యా, షీనా టుక్ హెర్ అన్నాడొకడు. వేరీ షీనా ఆత్రంగా అడిగాడు రవి. నలుగురు గోలగా నవ్వి, Hey, she is not that type you know అన్నాడొకడు. Maybe your mom wanted a lift, వెళ్ళి కనుక్కో, అక్కడ బార్లో పనిచేస్తోంది షీనా అంటూ చెప్పాడు. Thanks friend, I am worried dead అన్నాడు Ravi. Yes, mothers are for worrying పెద్ద జోకు వేసినట్టు అంతా నవ్వారు. రవికి ఆ క్షణంలో వాళ్ళు అల్లరి చిల్లర కుర్రాళ్లుగా తోచలేదు, చిల్లర దేవుళ్లుగా తోచారు. తన తల్లిని వాళ్ళు జ్ఞాపకం పెట్టుకున్నారు. ఆశ్చర్యం వేసింది రవికి. కారు హారన్ వినపడ్డంతో ఒక్క పరుగున రోడ్డు దాటాడు రవి. కుర్రగ్యాంగ్ చెప్పిన విషయం చెప్పాడు. కారెక్కాడు. కారు కదిలింది. జేఎఫ్కే పార్కింగ్ చోట్లో బస్సు ఆగింది. He will look after you ధైర్యం చెప్పింది డ్రైవర్. రెండు చేతులు జోడించి నమస్కరించింది. నీ సహాయం నేను మర్చిపోలేను, ఎంతకంటే మాటల్లో చెప్పలేను అన్నారు వర్షిస్తున్న కళ్లతో సుందరమ్మ. నోనో, మనిషికి మనిషి ఈ మాత్రం చేయడం గొప్ప కాదు, సుఖంగా వెళ్ళు అని బస్సు తిప్పే ప్రయత్నంలో పడిందామె. Come this way. ఆ అబ్బాయి తన సామానంతా వీపుకెక్కించేసి చేతులు ఫ్రీగా పెట్టుకున్నాడు. ఓ చేత్తో సుందరమ్మ చెయ్యందుకుని, లేకుంటే ఈ రద్దీలో మీరు దాటలేరు అని ఏదో చెప్పాడు. తిన్నగా కౌంటర్లున్న చోటుకి తీసుకువెళ్లి ఒక ఆఫీసర్కి వివరంగా చెప్పాడు. ఆయన గారు సుందరమ్మని చూసి చేయి జాపాడు. బహుశా పాస్పోర్ట్కి అనుకుని సంచిలోంచి తీసిచ్చింది. Don't give with money అంటూ డబ్బు తీసిచ్చేశాడు. టికెట్ చూశాడు, పాస్పోర్ట్ చూశాడు. రిజర్వ్ చేసుకోలేదే, టెల్హర్ అంటూ ఆ అబ్బాయికి చాలాసేపు వివరించి చెప్పాడు. ఆ అబ్బాయి కాస్త నవ్వుకున్నాడు. నాకు ఆవిడ భాష తెలీదన్నట్టు. Anyway I will take her అన్నాడు. సుందరమ్మని తీసుకువెళ్లి కాస్త విశ్రాంతిగా ఉండే చోట కూర్చోబెట్టాడు. వెయిట్ here అని వెళ్ళి కాఫీ పట్టుకొచ్చాడు. నా పాస్పోర్ట్ భయంగా అడిగింది. He will look to it అని చాలా కష్టపడి ఎవరైనా రాని పక్షంలో ఆ టికెట్టు కాంపన్సేట్ గ్రాండ్ కింద మీకు ఇస్తాడు.
మీరీ రాత్రికే మీ దేశానికి తిరుగు ప్రయాణం కావచ్చు, కాస్త ఆగాలి అని మాటలతో సంజ్ఞలతో రకరకాలుగా వివరించాడు. ఆ కుర్రాడి ముఖం పుణికి ముద్దు పెట్టుకోవాలనిపించింది ఆ క్షణంలో సుందరమ్మకి. నాకెందుకు ఇలాంటి వాళ్ళు లేరు అనుకుంది. అర్థమైంది అని చెప్పింది. అబ్బాయి తన బరువు ఆమె పక్కగా దింపి నేనలా తిరిగొస్తా అని చెప్పాడు. సరేనంది. ఈ న్యూయార్క్ నగరంలో భాష రాకపోతే బయట కాలు పెట్టలేరు అన్నది అబద్ధమైంది. మనిషిని మనిషిని కలపడానికి ఒక భాష చాలదు. మనిషి మీద మనిషికి అభిమానం, ఆత్మీయత కూడా ఉండాలి. భాష రాకపోయినా అవి దగ్గర చేస్తాయి. ఆలోచనల్లో మునిగి క్షణం ఎక్కడుంది మరిచిపోయింది సుందరమ్మ. అలసిపోయిన ఆమె కళ్ళు మూతలు పడిపోయాయి. అలా ఎంతసేపు కునుకు తీసిందో కళ్ళు తెరిచి చూసేసరికి చుట్టూ జనమే హడావిడిగా అటు ఇటు తిరిగేస్తున్నారు. తన ఆత్మీయుని కోసం చుట్టూ కలియ చూసింది. ఆ కుర్రాడు కౌంటర్ దగ్గరే ఉన్నాడు. ఆఫీసర్తో తెగ వాదిస్తున్నాడు. ఆఫీసరు ఇంకో ప్రయాణికుణ్ణి చూపెట్టి ఏదో చెప్తున్నాడు. కుర్రాడు ఇంకా అతగాడిని పట్టుకున్నాడు. మీది వెయిట్ లిస్టెడే కదా, ఆమె కష్టంలో ఉంది, ఏ భాష రాదు, ఎలాగో ఎందరో సహాయం చేస్తే ఇక్కడ దాకా వచ్చింది. ఈ చోటు ఆమె ఎలా గడపగలదు, కాస్త మానవత్వ దృక్పథంతో చూడండి అంటూ వాదించి మొత్తానికి సాధించినట్టున్నాడు. సుందరమ్మ కేసి చిరునవ్వుతో చూసి బొటనవేలు చూపించాడు, గెలిచాను సుమి అన్నట్టు. మాటిమాటికి కంటతడొస్తోంది సుందరమ్మకి. ఇంకో ఇరవై నిమిషాల తర్వాత టికెట్టు పాస్పోర్టుతో సహా వచ్చాడు ఆ అబ్బాయి. చేతిలో తెచ్చిన చిన్న ట్యాగ్ సుందరమ్మ చేతిలోని గుడ్డ సంచికి నవ్వుతూ కట్టాడు. ఎక్కడ చీకటి పడ్డ దాఖలాలు కనిపించలేదు. అంతా దీపాల వెలుగులో పట్టపగల్లా ఉంది. కమ్ అంటూ చెయ్యి అందించాడు. పైకి తీసుకువెళ్ళాడు. You rest here, time అవగానే పంపిస్తాను అని చెప్పాడు. ఈ పాటికి ఇద్దరికీ సులభంగా అర్థమయ్యే ఓ ధోరణి అలవాటైపోయింది. షీనాని సులభంగానే కనుక్కోగలిగారు. ఆమె వారికి వివరంగా చెప్పింది. ఎలా జేఎఫ్కేకి పంపింది. నాకేం తెలుసు, నీకు టైం లేక అలా ఒక్కరితే వెళుతుందనుకున్నాను. I'm sorry, I didn't know అంది నొచ్చుకుంటూ. ఇంకా ఆలస్యం చేయకండి, చాలా టైం ఉంది, వెళ్ళి ప్లీజ్ విత్ హెర్ అంది. Thank you అంటూ మూర్తిగారి పెద్దబ్బాయి వెనక పరుగులాంటి నడకతో కారు దగ్గరికి చేరారు. అక్కడ ఉంటుందంటారా జాగ్రత్తగా? అనుమానంగా అడిగాడు రవి. అతనికి అమ్మ దొరకదేమోనని భయం. ఆ అమ్మాయి అంత ధైర్యంగా చెప్పింది విన్నాక కూడా ఎందుకండి రవిగారు భయం, ధైర్యం తెచ్చుకోండి, ఫ్లైట్ పదకొండు గంటలు దాటాక కదా, బోల్డు టైం ఉంది అంటూ కారుని నెమ్మదిగా ట్రాఫిక్లోకి లాగాడు. అయినా మీరు ఆమెతో మనసు విప్పి మాట్లాడి ఉండాల్సింది. ఇప్పటికీ మా అమ్మని చూడండి, దేశంలో ఏం లేకపోయినా ఓసారి వెళ్ళి చూసి రావాలంటుంది. నాన్న అడ్డు చెప్పరు. మేం ఏముంది అక్కడన్నా, దాన్ని కళ్ళతో చూస్తే ఎంతో ఉండుండాలి అనేస్తారు. ఆ కాలపు మనుషులకి పుట్టిన నేలపై అలాంటి అభిమానం ఉంటుందేమో మనం ఊహించుకోలేం. ఆమెని మీరు వెళ్ళి రమ్మనాల్సింది. ఓసారి చూసొస్తే ఆమెకింత బాధగా ఉండేది కాదు అన్నాడు నొచ్చుకుంటూ.
విషయాలు చాలా కాంప్లికేట్ అయిపోయాయి. అవగాహన లేక. గణపతి మావయ్య అంటే అమ్మకి ప్రాణం. మాటకి మూడుసార్లైనా మావయ్యని తలుచుకుంటుంది. అలాంటిది ఎలా చెప్పాలో అర్థం కాలేదు రవికి. ఏమైంది రవి గారు, చెప్పండి. ఎంతో బాధపడితే తప్పించి ఇలా ఇల్లు వదిలి ఒంటరి ప్రయాణం తలపెట్టే తెగింపు వస్తుందా? మీ ఆవిడ అత్తగారు ఘర్షణగాని పడ్డారా? ఏం లేదు, అలాంటిదేం లేదు. మావయ్య పోయినట్టు మా ఊరి పోస్ట్ మాస్టారు కేబుల్ పంపారు. లైక్ ఏ ఫూల్. రాణి మాట విని అమ్మకా సంగతి చెప్పలేదు. అలా ఎలా చేయగలిగారండి? ఆశ్చర్యంగా అడిగాడు మూర్తిగారు అబ్బాయి. రాణి ఉద్యోగంలో చేరే రోజు ఇంకా పిల్లలు అలవాటు పడలేదు. ఒక రొటీన్లో పడ్డాక చచ్చా, చావు వార్త అలా దాచడం అన్యాయం. అందులోనూ ఆమె అంతగా ప్రేమించే వ్యక్తి పోతేనా దారుణం కదండి. ఈ రోజు ఎలా బయటపడింది? అమ్మే పక్కింటి ఆవిడ చేత చదివించుకుంది. అలా చెప్పండి, అమ్మ అంటూనే ఉంది. ఆవిడ ఒక్కసారైనా దేశం వెళ్ళి చూసొస్తేనే గాని ఇక్కడ ఉండలేదని. చాలా తప్పు చేశారు రవిగారు. ఇలా కూడా చేస్తారని నేను ఊహించలేకుండా ఉన్నాను. చచ్చా, ఇదేం బాగలేదు. శుభవార్త చెప్పకపోయినా పర్వాలేదు, కానీ చావు కబురు దాచకూడదండి అని డ్రైవింగ్ మీదకి పూర్తిగా దృష్టి మళ్లించాడాయన. ఇంకా దారుణాలు చేశాం అనుకున్నాడు మనసులోనే రవి. ఎయిర్పోర్టు రహదారిపై కార్లు చీమ గంగాయాత్రలా సాగుతున్నాయి. ఇంకో ఇరవై ఇరవై ఐదు నిమిషాలు పట్టింది లోపలికి మళ్ళడానికి. పార్కింగ్ చూసుకుని ఇద్దరూ ఆదరాబాదరాగా లోపలికి పరుగు పెట్టారు. అప్పటికే సెక్యూరిటీ చెక్ ప్రారంభమైపోయింది. ఒక సెక్యూరిటీ గార్డుకు చెప్పి పిలిపించవలసిందిగా కోరాడు. వెయిట్ here అని చెప్పి గార్డు లోపలికి వెళ్ళాడు. ఆ అమెరికన్ కుర్రాణ్ణి అంటిపెట్టుకుని నిల్చున్న ఇండియన్ ఉమెన్ని చూసి ఆ కుర్రాడితో చెప్పాడు. Someone is looking for her అన్నాడు. ఆ అబ్బాయి ఆమెతో చెప్పాడు. మీకోసం ఎవరో వెతుకుతున్నారు, రండి అని చెయ్యి అందుకున్నాడు. వద్దు, ముందుకే పోదాం భయంగా అతని చెయ్యి గట్టిగా పట్టుకున్నది సుందరమ్మ. మీకిష్టం లేకుంటే వెనక్కి వెళ్ళొద్దు, కానీ చూసి పంపించేయండి అని ఏదో ఇంగ్లీష్లోనే అనునయంగా చెప్తూ ఆమెని కాస్త బయటికి తీసుకొచ్చాడు. సెక్యూరిటీ ఆఫీసర్ పిలిచిన వారిని చేత్తో చూపించాడు. Your son అడిగాడు ఆ అబ్బాయి. మాట్లాడలేదు Sundaramma. Want to go back? భుజం చుట్టూ చేయి వేసి ధైర్యం చెప్తూనే అడిగాడు. దానికి సుందరమ్మ బదులు చెప్పలేదు. అమ్మా ఇలారా దగ్గరికి పిలిచాడు. సుందరమ్మ అడుగు ముందుకు వేయలేదు. రవి రెండంగల్లో ఆమెని సమీపించి చెయ్యి అందుకున్నాడు. పశ్చాత్తాపంతో కుంగిన అతని మనసిప్పుడు ఇంకో రకం అవమానంతో కుంగిపోతోంది. ఏంటమ్మా ఇదంతా? అంతా ఏమనుకుంటారు? రా ఇంటికి పోదాం, అన్నీ వివరంగా మాట్లాడుకుందాం. నీకు వెళ్ళిపోవాలనుంటే నేనే నిన్ను పంపిస్తాను. చెయ్యి నెమ్మదిగా వదిలించుకుంది సుందరమ్మ. రవి, నాకెవరి మీద కోపం లేదురా. నా మీద నాకే కోపం, జాలి, అసహ్యం. నన్ను రమ్మనకు, నన్ను వెళ్ళిపోనీరా, దయచేసి నన్ను వెళ్ళిపోనీరా ఏడుస్తూ చేతులు రెండు ఎత్తి తలపై జోడించింది సుందరమ్మ.
Hey, what have you said to make her cry? ఓ అడుగు ముందుకేసి ఆ అబ్బాయి అడిగాడు. ఇప్పటిదాకా ఎంతో కష్టపడి తంటాలు పడితే కాస్త సర్దుకుంది పూర్ ఉమెన్. మళ్ళీ ఎందుకు ఏడిపించావు? కోపంగా అడిగాడు. ఆమె నా తల్లి, కోపగించి వచ్చేసింది, వెనక్కి తీసుకువెళుతున్నా ధీమాగా చెప్పాడు రవి. ఆవిడ ఒప్పుకుంటేనే అంటూ సుందరమ్మ కేసి తిరిగి వెళతావా అడిగాడు. వెళ్ళను అని ఆమె చెప్పింది. Then say good bye to your mother brother అన్నాడు. అమ్మా ఏంటిది చూడు, అంతా ఎలా చూస్తున్నారో కాస్త ప్రాధేయపడుతూ అన్నాడు. సుందరమ్మ కొడుకుకేసి కొత్తగా చూస్తున్నట్లుగా చూసింది. మీ నాన్న లేని బ్రతుకు ఊహించుకోలేని దాన్ని ఊహించుకున్నాను. గణపతి లేని బ్రతుకు ఊహించుకోలేని దాన్ని ఇప్పుడు అది ఊహించుకోగలను. నా నేలతల్లుంది, అది పుష్కలంగా నాపై అభిమానం కురిపిస్తోంది. రవి, నేను ఎవరు లేకున్నా బ్రతకగలనని నిన్ననే తెలుసుకున్నానురా. మీ జీవితాలు వేరు, మీ విలువలు వేరు. మీరు వాటిని తీర్చిదిద్దుకోండి. నన్ను నా దారిన బ్రతకనివ్వండి. మీరు డబ్బుని నమ్ముతారు, నేను నేను మనుషుల్ని నమ్ముతాను. వెళ్ళు, కోడలు ఒక్కరతే ఉంటుంది అంటూ అమెరికన్ అబ్బాయి కేసి తిరిగింది. ఓకే కమ్ అంటూ ఆమె భుజం చుట్టూ చేయి వేసి తిరిగి సెక్యూరిటీ చెక్ కేసి నడిపించుకుపోయాడు. ఆ క్షణంలో తల్లి వడిలిన పండులా కనిపించింది రవికి. కొత్తగా ఆమెను చూస్తున్నట్టు అలాగే చూస్తూ ఉండిపోయాడు. చూస్తుండగానే తల్లి కనుమరుగైపోయింది. చూశారు కదా, అదొక తృప్తి అంటూ రవిని బయలుదేరదీశాడు మూర్తిగారబ్బాయి. అమ్మ ఇలా వెళ్ళిపోతుందంటే నమ్మకమే కుదరడం లేదు నాకు, సగం స్వాగతంగా అన్నాడు రవి. పరిస్థితులు మనుషుల్ని మార్చేస్తాయి రవిగారు. వెన్నలాంటి హృదయమే వజ్రంలా కఠోరంగా మారిపోతుంది. వెళ్ళిపోనివ్వండి. సర్వం పోగొట్టుకున్న ఆమెని పుట్టిన గెడ్డను చూసుకుంటూ ఉండాలన్న కోరికని మీరెవరు కాదనడానికి? మిమ్మల్ని ఎందుకు ఆవిడ నమ్మాలి? కారు పార్కింగ్ వదిలి రహదారి ఎక్కేసరికే పదకొండు దాటిపోయింది. ఇంట్లో అడుగు పెట్టగానే రాణి వేసే ప్రశ్నేమిటో ఊహించగలడు రవి. తిరిగి రాలేదా మరి రేపెలా రవి అంటుంది. ఏంటి ఆలోచన? రేపెలాగాని అన్నాడు అప్రయత్నంగా రవి. మామూలే కదండి, మంచి బేబీ సిస్టర్ దొరికేదాకా పెద్దాడిని డే కేర్ సెంటర్లో, చిన్నాడిని మా అమ్మ దగ్గర, సింపుల్ అన్నాడు మూర్తిగారు అబ్బాయి. అతనే నవ్వుతూ, న్యూయార్క్ మహానగరంలో ఉంటూ నిన్నని తలుచుకోవడంలో అర్థం లేదు రవిగారు. It is past అంతే. నిన్న ఇక్కడ అనగనగా ఒకరోజు అని గ్రహించలేవా? ఇక్కడ కాలం కాదు, ఏమీ ఆగదు, సాగిపోవాలి అంతే. మరీ అంత ఆలోచనలు పడి గిల్ట్ కాంప్లెక్స్ పెంచుకోకండి అన్నాడు. మీ అందరికీ శ్రమ, ఎలా సారీ చెప్పినా సరిపోదు. తప్పదండి, ఇక్కడ మనం ఉన్నదెందుకు? For a few more dollars, మర్చిపోకండి. పేలవంగా నవ్వి ప్రవాహంలా సాగిపోతున్న ట్రాఫిక్లో పడ్డాడు. కారు స్పీడ్గా వెళుతూనే ఉన్నా ఆంగ్లం సాగినట్టు అనిపించడం లేదు. కట్టిన పేక మేడలు కాళ్ల చుట్టూ కుప్పకూలినట్టు, మోసం చేసినా కాస్తైనా కలిసిరానట్టు అంతా శూన్యం అనిపించింది రవికి. చాలా thanks నొచ్చుకుంటూనే కారు గుమ్మంలో దిగాడు. నోనో, అలా అంటారేమిటి, మనమంతా ఒకటే, బాయ్ అంటూ కారు స్టార్ట్ చేసి సాగిపోయాడు. ఇంట్లోకి అడుగు పెట్టగానే రవిని చూసి రాలేదా భయంగా అడిగింది రాణి. రవి మాట్లాడలేదు. రేపెలా రవి? అతన్ని అనుసరిస్తూ అడిగింది.
నీ ఏర్పాట్లు నువ్వు చేసుకో అంటూనే బెడ్రూమ్ తలుపులు మూసేసుకున్నాడు రవి. గదిలోకి వెళ్లి మంచం మీద వాలిపోయాడు. చెలియకట్ట తెంచుకుని విరుచుకుపడుతోన్న కెరటాల్లా అతన్ని దుఃఖం ముంచెత్తింది. మౌనంగా గదిలో రోదించసాగాడు. ఎందుకని? అమ్మ వెళ్ళిపోయిందనా? తమ భార్యాభర్తల చిన్న బుద్ధికి బలై వెళ్ళిపోయిందనా? ఇంతటితో నన్ను వెళ్ళిపోనీరా అనే నవల కంప్లీట్ అయిందండి. దయచేసి మన ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.